So hello everyone, welcome back to AP Institute. This is Ganesh from AP Institute. So మనకి సైనిక్, నవోదయ, ఆర్ఎంఎస్కి ఎవరైతే పిల్లల్ని ప్రిపేర్ చేస్తున్నారో వారందరూ కూడా ఈ వీడియో తప్పకుండా చూడండి. సో RMS exam date అనేది రావడం జరిగింది. 7th December 2025న సండే ఎగ్జామ్ ఉంటుంది. సో అదేవిధంగా నవోదయ వచ్చేసరికి ఆ నెక్స్ట్ సాటర్డేనే 13th December 2025న చాలా దగ్గరగా వచ్చేసే మనకి ఎగ్జామ్స్ అనేవి. అయితే ఎవరి ఇయర్ మనం ఏ విధంగా ఫ్రీగా కండక్ట్ చేస్తున్నామో, so free guess papers, so final ఎగ్జామ్ని సేమ్ ఫైనల్ ఎగ్జామ్ దృష్టిలో పెట్టుకొని ఆ ఎగ్జామ్కి అవసరమైన ఆ ఎగ్జామ్ మోడల్లో సో గెస్ క్వశ్చన్స్ అనేవి మనకి ఎగ్జామ్స్ రూపంలో ఫ్రీగా కండక్ట్ చేస్తున్నాము. సో ఎవరికైతే ఈ ఫ్రీ ఎగ్జామ్స్ రాయిద్దాం అనుకుంటున్నారో, ఆన్లైన్లో రాయిద్దాం అనుకుంటున్నారో, అంటే వాళ్ళకి పేపర్ మనం పీడిఎఫ్ రూపంలో పంపించడం జరుగుతుంది విత్ ఓఎంఆర్తో పాటు. సో ఆ ఓఎంఆర్ని వాళ్ళు ప్రింట్ తీసుకొని ఆ ఓఎంఆర్ని మాకు ఫోటో పంపిస్తే, సో టోటల్ ఎంతమంది పిల్లలు రాస్తున్నారో ఆ పిల్లలు అందరిలో వాళ్ళ ర్యాంక్ను కూడా మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో మనకి RMS grand test dates వచ్చేసరికి 16th, 23rd and 30th November మనకి సండేస్ని జరుగుతుంది. అదేవిధంగా సాటర్డేస్ని మనకి 15th, 22nd, 29th నవంబర్న నవోదయ మాక్ టెస్ట్లు అనేవి జరుగుతాయి. ఇవి ఆఫ్లైన్లో వచ్చే పిల్లలకు కూడా, ఆఫ్లైన్లో మా ఇన్స్టిట్యూట్కి వస్తే వాళ్ళకు కూడా మేము కండక్ట్ చేస్తాం. ఎగ్జామ్ పేపర్స్కి 100 రూపీస్ మీరు మాకు పే చేస్తే సరిపోతుంది. ఆఫ్లైన్లో వచ్చి మా ఇన్స్టిట్యూట్లో ఎగ్జామ్ రాయొచ్చు. విజయనగరం, శృంగవరపుకోట, ఎస్కోట అండ్ కొత్తవలస, రాజమండ్రి మా ఇన్స్టిట్యూట్ బ్రాంచెస్లో ఎగ్జామ్ రాసే వారికి మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఆఫ్లైన్ రాసే వాళ్ళకైతే 100 రూపీస్, ఆన్లైన్లో వాళ్ళకైతే ఈ కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు గెస్ పేపర్ అని మీరు కామెంట్ చేస్తే ఆ పేపర్స్ అనేది మనకి సో 16th ఎగ్జామ్ది 15th మీకు వాట్సాప్ చేయడం జరుగుతుంది. అది మీరు ప్రింట్ తీసి మేము చెప్పిన టైంలో మీరు ఎగ్జామ్ పెట్టి, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ పేపర్ని మాకు ఫోటో తీసి పంపిస్తే, సో మొత్తం మన దగ్గర రాసిన ఆన్లైన్, ఆఫ్లైన్, అలాగే ఈ విధంగా రాసిన అందరిలో మీ పిల్లల ర్యాంకులు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ పేపర్స్ రాయించడం వల్ల వాళ్ళకి ఎగ్జామ్ ఫియర్ పోతుంది. సో ఫైనల్ ఎగ్జామ్లో ఎక్కువగా అవకాశం ఉండే క్వశ్చన్స్ మోడల్స్ ఎక్కువగా ఈ ఎగ్జామ్ పేపర్స్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా ఈ ఛాన్స్ను ఉపయోగించుకోండి. సో ఈ పేపర్స్ మీకు కావాలంటే కింద ఉన్న నెంబర్కి గెస్ పేపర్ అని వాట్సాప్ చేయండి. Okay, thank you, thank you for watching.